తన కుమారుడు దివంగత నక్కెళ్ళ భానుకిరణ్ యాదవ్ పేరుతో ట్రస్ట్ను ఏర్పాటు చేసి వృద్ధాశ్రమం ఏర్పాటు చేస్తానని మాజీ కౌన్సిలర్, సీనియర్ రాజకీయవేత్త నక్కెళ్ళ బాబురావు యాదవ్ తెలిపారు. స్థానిక దానవాయిపేటలోని శ్రీకృష్ణ యాదవ్ భవనం వద్ద తన కుమారుని జయంతి సందర్భంగా పేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ భానుకిరణ్ మరణం బాధాకరమని, ఆయన పేరుతో పేదలకు సేవ చేయడం అభినందనీయమని, అందుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మర్కుత్తి రవి యాదవ్, చావల్ రాజేశ్వరరావు, పడాల నాగరాజు, నొడగల సుధా, రాయ్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇది ఒక విధంగా బాధతో కూడుకుంది.
సమస్య వచ్చినా సరే మేము అందుబాటులో ఉంటామమ్మా. మీకు ఇక్కడ కూడా ఎక్కడైనా రావచ్చు, మా ఫోన్ నెంబర్స్ మీకు కూడా ఇస్తాము. ఎనీ టైం ఎప్పుడైనా సరే మా చేతనైన సాయం మేము చేస్తాం.
గానా కేశవ్ గారు.
చదువుకున్న పిల్లలకి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం, వృద్ధులకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కొంచెం అందరికీ నమస్కారం. ఈ ఈ యాదవ్ భవన్ దగ్గర ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడు ఉంది ఫస్ట్, ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడానికి ముందుగా మన పెద్దలందరూ చేపట్టారండి. మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఎనీ టైంలో ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు. ఏదైనా మా చేతనైన సాయం చేయడానికి కూడా నేను మహిళల తరపున నేను కూడా ఉంటాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.